Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి పాలకూర పప్పు. పాలకూర పప్పు అంటే ఎవరైనా కుక్కర్లో పప్పు పాలకూర అన్నిటిని బాగా బాయిల్ చేసేసి పప్పును పెట్టుకుంటాం కదండి. అలా కాకుండా ఢాబా స్టైల్లో అస్సలైన పాలకూర పప్పును టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. టేస్ట్ అయితే అమోఘం అండి, అస్సలు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉందనేసి. ఓసారి ఈ విధంగా ఢాబా స్టైల్లో ట్రై చేయండి. ముందుగా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న కందిపప్పును కుక్కర్లోకి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ పెట్టేసుకుందాం. బాగా స్మూత్గా బాయిల్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు బాయిల్ అయ్యే లోపల ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అవన్నీ చిట్టుపట అన్న తర్వాత వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. పోపు మనం ఎంత పర్ఫెక్ట్గా పెట్టుకుంటే పప్పు అంత టేస్టీగా వస్తుంది. పప్పు కూర మంచిగా ఉండాలంటే పోపు అనేది అంత పర్ఫెక్ట్గా ఎక్కువ మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చిని కూడా లైట్గా తుంచి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి వేసుకుందాం. కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ను పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు ఇంకొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ లైట్గా బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. టమాటా అయితే ఆప్షనల్ అండి, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందని వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకండి, స్కిప్ చేయండి. ఇప్పుడు టమాటా కూడా కొద్దిగా వేగిన తర్వాత పాలకూరకు సన్నగా కట్ చేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోండి. ఈ పాలకూరలో ఉండే వాటర్ అంతా బాగా ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు చాలా టేస్టీగా వస్తుంది పప్పు అనేది. చూడండి, వాటర్ అంతా ఉంది కదా, ఇదంతా కూడా ఇంకిపోవాలి. ఇంకో వన్ ఆర్ టూ మినిట్స్ వేయించుకుందాం. కొద్దిసేపు మూతను పెట్టి కూడా తీయండి, అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా వేగిపోతుంది. ఇప్పుడు ఇది వేగే లోపల ఈ పప్పును స్మాష్ చేసుకుందాం. ఈ పాలకూర దాల్ పాలక్ని మాత్రం అస్సలు వెనపనే వెనపకూడదు. ఈ విధంగా గరిటతో స్మాష్ చేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పాలకూరాకులోకి ఒక చిన్న టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ముందుగా స్మాష్ చేసుకున్న ఈ పప్పును కూడా ఈ పాలకూరాకులో వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ను కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మరీ పలుచగా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియంగా మనకు తినేకి వీలుండేలాగా మిక్స్ చేసుకుందాం. కొద్దిగా ఆ పప్పు గిన్నెలోకి వాటర్ని వేసుకొని ఇందులోకి మిక్స్ చేసేస్తాం.
ఈ దాల్ పాలక్ అనేది మనకి చపాతీలకు కానీ రోటీలకు కానీ అన్నం సంగటి దేంట్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం కుక్కర్లో వేసుకొని బాయిల్ చేసేయడం వల్ల మనకి పాలకూరాకులో ఉండే విటమిన్స్ అంతా కూడా వాటర్లో ఇంకిపోతుంది, బయట కూడా వచ్చేకి ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ విధంగా వేయించి చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు అమోఘం అండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొద్దిసేపు బాయిల్ చేసుకుందాం. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి డాబా స్టైల్ పాలకూరాకు పప్పు అనేది రెడీ అయిపోయింది. మీ ఇంట్లో వాళ్ళైతే చాలా బాగా మెచ్చుకుంటారు ఈ విధంగా ట్రై చేసినారంటే, అంత టేస్టీగా ఉంటుంది. మీరైతే కంపల్సరీ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికి ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తాం. ఎలా అంటే కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ కాదు ఒక టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని కరివేపాకు ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఈ విధంగా రెండోసారి పోపును పెట్టుకోవడం వల్ల మనకు పప్పుకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మీకు కావాలంటే అలాగే తినేయవచ్చు. ఈ విధంగా ఎక్స్ట్రా పోపును పెట్టుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది, అంతే అండి, దాని మించి ఇంకేం లేదు. సో దీనిలోకి వెల్లుల్లిపాయలను కూడా కొద్దిగా ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని అంతే అండి. ఈ పప్పును కూడా అందులోకి యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా అయితే టూ టైమ్స్ పోపును అయితే పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల పప్పుకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. అంతే అండి, ఇంకా సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.